నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో officer on duty movie ఓటీటీలో రిలీజ్ అయిపోయింది. దాని సంబంధించి రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్న. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ ఈ మూవీకి సంబంధించి కొంచెం అప్డేట్ ఇస్తాను. ఓటీటీలో రిలీజ్ అయింది కదా, నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. ఏ సర్టిఫికేషన్ ఉంది, థ్రిల్లర్ మూవీ అనమాట. Two or fifteen minutes two or ten minutes డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఓవరాల్గా వాచబుల్ అంటాను, బాగుంది. స్టోరీ కాన్సెప్ట్ ఏంటంటే సింపుల్గా ఏం లేదు, ఒక బస్సులో జరిగిన ఇన్సిడెన్సెస్ వల్ల మన మెయిన్ లీడ్ హీరో ఎవరైతున్నారో అతనికి జరిగే సిచ్యువేషన్స్ వల్ల జాబ్ సస్పెండ్ అయితే అక్కడ నుంచి జాయిన్ అయిన కాడ నుంచి మనకి స్టోరీ నడుస్తుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ సీన్స్ ఏవైతే మనకు ఫాస్ట్గా కనిపిస్తే ఆ సీక్వెన్సే సెకండ్ హాఫ్లో కీ ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటనేది మీరు చూడాల్సిందే. ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్, ఎలా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఒక స్టిఫ్ డ్యూటీ ఓరియంటెడ్ ఆఫీసర్ ఎలా పనిచేస్తున్న దాని మీద మంచిగా చూపించారు. సెకండ్ హాఫ్ చూసుకుంటే మాత్రం మొత్తం చేజింగ్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ఇంకా డెప్త్కి వెళ్ళిపోతుంది. అండ్ ఎండింగ్ ట్విస్ట్ మాత్రమే సూపర్. నేనైతే ఇంతకన్నా ఎండింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేను. అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నవి, ఒక రెండు మూడు సీన్స్ నచ్చలేవు, సాంగ్స్ అంతంత మాత్రమే ఉన్నాయి, బీజిఎం కూడా ఒక యావరేజ్ లాగానే అనిపించింది. ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రము two point eight out of five stars ఇస్తున్నా. అన్నా ఎందుకన్నా కొంచెం తగ్గించినాం, ఎందుకన్నా త్రీ ఇవ్వచ్చు కదా అంటే సింపుల్గా ఏం లేదు. కొన్ని సీన్స్ ఆక్వర్డ్ సీన్స్ అనిపించినా, కొన్ని సెన్స్ అయితే అనిపించలేవు. కొంచెం ఇంకొంచెం రెండు మూడు సీన్స్ లాజిక్ ఉండి ఉంటే బాగుండేది అనేసి అని అనిపించింది. కానీ కొన్ని షార్ట్స్ మాత్రం పర్ఫెక్ట్గా వచ్చినవి, అదొకటి ఒప్పుకోవాలి, బాగా అనిపించింది నాకు కొన్ని సిచ్యువేషన్స్లో. అండ్ ఎండింగ్ కానీ సస్పెన్స్ అదే నాకు బాగా అనిపించింది. అండ్ మధ్యలో కొన్ని సీన్స్ ఉంటాయి, అవి కూడా ఇంకో ఇన్వెస్టిగేషన్ సీన్స్ ఉంటాయి, అవి కూడా బాగా నచ్చినాయి అనమాట. ఓవరాల్గా మూవీ వాచబుల్ అనమాట, ఓటీటీలో అవైలబుల్ ఉంది, మీరు వాచ్ చేయండి. రివ్యూ ఎలా అనిపించింది మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.